Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఎల్బీ నగర్లో ఒక దారుణం చోటు చేసుకుంది. అప్పు తీసుకొని ఇవ్వలేదు అనే ఒక కారణంతో ఒక వ్యక్తిని దారుణంగా హింసించి చంపిన ఘటన ఎల్బీ నగర్లో జరిగింది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ analyst and social activist Krishna Kumari గారు. ఇప్పుడు ఆవిడ అడిగి వివరాలు తెలుసుకుందాం. మ్యామ్ నమస్తే.
నమస్తే.
మనం చూసుకున్నట్లయితే ఎల్బీ నగర్ దాదాపుగా హత్యలు జరుగుతూనే ఉన్నాయి, వింటూనే ఉన్నాం. కానీ కొత్తగా ఏంటంటే ఎల్బీ నగర్లో అప్పు తీసుకున్నాడు ఒక వ్యక్తి, అతను తీర్చలేకపోయాడు కాబట్టి ఆయన రెండు రోజులుగా ఎవరైతే అప్పిచ్చిన వ్యక్తి ఉన్నారో రెండు రోజులుగా అతన్ని హింసించి కొంచెం క్రూరంగా మనుషులు పెట్టి కొట్టించి కూడా చంపడం జరిగింది. దీ ఏమంటారు మేడం దీనిపై?
ఇది దారుణమైన ఘటన. ఒక వ్యక్తి అప్పు ఎందుకు చేస్తాడు?
ఏదో ఇబ్బందులు కష్టాలు ఉంటాయి,
ఇబ్బందులు, వ్యాపారం నిమిత్తం, లేకపోతే అనారోగ్యం కారణము, పెళ్లి కోసము, పంట కోసము, పిల్లల చదువుల కోసము, ఏవో వాళ్ళకు వస్తాయి అనుకున్న డబ్బులు రాకపోవటము, ఇలా రకరకాల కారణాలు. ఈ కారణాలన్నీ సమంజసమైనయే, ఏమీ కాదంటానికి లేదు. కానీ అప్పిచ్చాను అనే ఒక ధీమాతోటి ఇలా పైశాచికంగా చేయడం అనేది, అంటే అప్పివ్వగలిగిన డబ్బులున్నాయి, ప్లస్ ఇలా దౌర్జన్యం చేయగలిగిన డబ్బులున్నాయి అంటే అతను పోలీసులు మేనేజ్ చేసుకోగలడు, కొంతమంది రౌడీలను పెట్టి కొట్టించగలిగాడు అంటే డబ్బులున్నోడి కింద లెక్క కదా. ఈ అప్పిచ్చిన వాళ్ళకి ఎట్లా అయినా పీడించి డబ్బులు తీసుకోవాలి అనే ఒక ఉద్దేశం ఉంటుంది. ఈ ఉద్దేశంతో వాళ్ళు ఇలాంటి ఇలాంటి చర్యలకు పాల్పడుతూ ఉంటారు. ఒకప్పుడు విజయవాడలో కూడా కాల్ మనీ అని చెప్పి, హైదరాబాద్లో కూడా ఉంది, విజయవాడలో కేసులు చాలా వెలుగులోకి వచ్చాయి. ఏంటి అంటే ఫోన్ చేస్తే చాలు డబ్బులు ఇచ్చేస్తారు వాళ్ళు, పెద్దగా షూరిటీలు అవి పెట్టుకోరు, ఇస్తారు. ఇచ్చి ప్రతిరోజు తీర్చాలి అంటారు.
రోజు అంత కొంచెం అమౌంట్ లాగా ఇవ్వాలి. ఓకే,
పళ్ళ దుకాణాల వాళ్ళకి, అలాగే ఆటోలు తోలుకునే వాళ్ళకి, ఈ మిర్చి బజ్జీలు వాళ్ళకి, బజ్జీ బజ్జీ బండ్లు వాళ్ళకి, వాళ్ళు పొద్దున్నే అప్పు తీసుకొచ్చుకుంటారు, సాయంత్రం దాకా బిజినెస్ చేస్తారు, సాయంకాలం మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారు. అరటిపళ్ళ బండ్ల వాళ్ళు, పువ్వుల షాపుల వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు డైలీ వేజ్కి తీసుకుంటారు. ఈ డైలీ వడ్డీ అనేది ఎట్లా ఉంటుందంటే దాదాపు పది రూపాయలు పైన వడ్డీ పడుతుంది. మన మన బ్యాంకుల్లో ఒక రూపాయి వడ్డీ అనుకోండి, వస్తాయి, పది రూపాయలు వడ్డీ పడుతుంది.
అవును, చాలా తక్కువ వస్తాయి కదా.
అంటే బ్యాంకులకి వెళ్ళి, మన బ్యాంకులు కూడా ఘనమైన బ్యాంకులు కదా, ఎగ్గొట్టేవాడికి పెద్ద పెద్ద కోట్లు కోట్లు ఇస్తారు. సామాన్యుడికి వాళ్ళు ఇవ్వాలంటే ఇష్ట ఇష్టపడరు, వాళ్ళు ఇవ్వరు. ఏవేవో పేపర్లు అడుగుతారు, అది అడుగుతారు, ఇది అడుగుతారు, సామాన్యుడు వస్తే ఇవ్వరు. స్కాములకైతే డబ్బులు బాగా ఇస్తారు, సరే అది వేరే విషయం. ఈ ప్రభుత్వాల దగ్గర నుంచి వీళ్ళకి రాకపోవటం వల్ల వీళ్ళు ఈ ప్రైవేట్ వ్యక్తులను ఆశ్రయిస్తూ ఉంటారు. ఈ ఆశ్రయించినప్పుడు వాళ్ళు ఇచ్చినట్టు ఇచ్చి ఇంకా వేధించడం మొదలెడతారు. ఇప్పుడు కొంతమంది జల్సాలకి డబ్బులు తీసుకుని, పేకాటలకి డబ్బులు తీసుకుని, తాగటానికి డబ్బులు తీసుకుని చేసేవాళ్ళు ఉండొచ్చు. అలాంటి వ్యక్తి అని తెలిసినప్పుడు ఆ వ్యక్తికి ఇవ్వకండి మీరు డబ్బులు. డబ్బులు ఇచ్చి వాళ్ళని వాళ్ళ ప్రాణాలు తీసే హక్కు అయితే మీకు లేదు. మీకు డబ్బు ఇచ్చారు కాబట్టి డబ్బు వసూలు చేసుకునే హక్కు ఉంది. అది కూడా ఎట్లా, ఒక పద్ధతిగా చేసుకునే హక్కు ఉంది. ఈ పీడించటము, మనుషులు పెట్టి కొట్టించటము, పీడించే స్థాయిని కూడా దాటిపోయారు వీళ్ళు. మనుషులు పెట్టి కొట్టి చంపి చే తీసుకున్నారు అంటే
అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొంచెం కక్షపూరితంగా కూడా చంపారు. అంటే కొట్టించారు రెండు రోజులు అతన్ని, రెండు రోజుల నుంచి అతన్ని చాలా హింసించారు, కొట్టించారు. కాకుండా పైన బిల్డింగ్ పై నుంచి కూడా కింద పడేయడం జరిగిందంట. అంటే ఎంత క్రూరంగా చంపేశారు
అంటే ఒకటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, క్రూరత్వము ఇవన్నీ అనేకంటే కూడా నాకు ఇవ్వలేదు, వడ్డీ రాలేదు, అసలు రాలేదు, అసలు నువ్వు అన్ అంత తీర్చలేరేమో అనుకున్న వాళ్ళ దగ్గర నువ్వు ఎందుకు ఇచ్చావు డబ్బులు అంటే సమాధానం ఉండదు. అసలు నిజంగా ప్రభుత్వం కనుక మూడో కన్ను తెరిస్తే కనుక కరెక్ట్గా అసలు ఇలా అప్పులు ఇవ్వకూడదు. అప్పులు ఇవ్వాలి అంటే కూడా దానికి తగ్గట్లుగా లైసెన్స్లు అవన్నీ ఉంటాయి. లైసెన్స్ ప్రకారం ఇవ్వాలి. ఇప్పుడు ఇతను చాలా హత్యా నేరం ఏమో ఒకటే కాకుండా ఎవరైతే చేశాడో అతను చట్ట వ్యతిరేకంగా అప్పులు ఇచ్చినందుకు కూడా అతను శిక్షార్హుడు అవుతాడు శిక్షార్హుడు అవుతారు. అందుకే ఈ సందర్భంగా ఎవరికైనా అర్థమయ్యే భాషలో ఒకే ఒక్క మాట ఏంటి అంటే, మీరు సాధ్యమైనంత వరకు అప్పుకి వెళ్ళొద్దు. వెళితే మటుకు మనం తీర్చగలము అనే తాహత ఉంటేనే మనం అప్పులు తీసుకోవాలి. ఇప్పుడు కరోనా లాంటి సందర్భం వచ్చింది, అసలు తీర్చాలి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళు కూడా తీర్చలేకపోయారు. ఇప్పుడు డిమానిటైజేషన్ టైం ఒకటి, ఆ టైంలో కూడా అంత గందరగోళం గందరగోళం అయిపోయింది. ఇట్లాంటి సందర్భాల్ని అర్థం చేసుకునే వాళ్ళు వాళ్ళు ఉండాలి. డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. పైగా వీళ్ళు ఏం చేస్తారంటే అత్యాశకి వడ్డీ ఎక్కువ
అంటే వీటికి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కరెక్ట్గా ఉండవు మేడం.
ఉండవు, రూల్స్ రెగ్యులేషన్స్
అంటే మీరు అన్నట్టు పది రూపాయలు వడ్డీ అంటే అసలు చాలా ఎక్కువ అయిపోతుంది,
చాలా ఎక్కువ అవుతుంది. అసలు రూల్స్ రెగ్యులేషన్స్ ఉండవు. ఉండకుండా ఏం చేస్తారు, రూల్స్ రెగ్యులేషన్స్ ఎప్పుడు వస్తాయి, వీళ్ళు లైసెన్స్ తీసుకుని గవర్నమెంట్ కొంత ట్యాక్స్ కట్టి ఆ లైసెన్స్ ప్రకారం వీళ్ళు వ్యాపారం చేస్తే
సో అలాంటి వాళ్ళకి తెలుస్తాయి.
అలాంటి వాళ్ళైతే ఇంత వడ్డీ అని రాసుకుంటారు కాబట్టి ప్రతిదీ డాక్యుమెంటేషన్ ఉంటుంది కాబట్టి అలా జరుగుతుంది. ఇక్కడ అలాంటిది ఏం లేదు కదా. అందుకని చెప్పి అందుకని వీడికి ధైర్యం ఏంటంటే, నేను బలవంతుణ్ణి, నా దగ్గరకు అప్పు వచ్చే అప్పుకొచ్చేవాడు బలహీనుడు, వాడిని అవసరమైతే తిట్టి కొట్టి చంపైనా నేను డబ్బులు తీసుకుంటాను అనే ఆలోచనలో ఉన్న ఉన్న వాళ్ళే ఇలా చేస్తారు. అసలు ఇలాంటివి ఇలా ఇలా చేస్తారు.
ఇప్పుడు అతను కూడా అట్లాంటి వాడే అయ్యి ఉంటాడు. అసలు అప్పులు ఇచ్చిన వాళ్ళు, అప్పులు తీసుకున్న వాళ్ళని బూతులు తిట్టడము, వాళ్ళని అసలు వేరే వేరే రకాలుగా కేసులు పెట్టి హింసించటము, అసలు ఒకటి కాదు. నిజంగా జీవితంలో ఒక్కసారి గనక ఒక బ్యాడ్ పర్సన్ దగ్గర అప్పు తీసుకున్నాము అంటే మనకి జీవితంలో అప్పు చేయాలనిపించదు, అట్లా చేస్తారు. అట్లాంటి అనుభవాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకి చూసుకుంటే గనక కొంతమంది అప్పులు ఇచ్చిన వాళ్ళు ఎలా మాట్లాడతారంటే, మీ ఆవిడని పంపించు, మీ అమ్మాయిని పంపించు, నువ్వు నువ్వు దమ్మున్నోడువేనా, నువ్వు సిగ్గున్నోడువేనా, నువ్వు మనిషివేనా, జంతువు, ఇంకా రకరకాల మాటల మాటలతో చిత్రవద చేసి వాళ్ళని నుంచోనివ్వకుండా, నీళ్లు తాగనివ్వకోకుండా ఇంకొకరి దగ్గర ఎవరి దగ్గర అప్పు తీసుకొచ్చైనా అప్పు తీర్చేసేటట్లు చేస్తారనమాట. ఇది మరి ఇట్లాంటి వాళ్ళ దగ్గర నుంచి మనం అప్పులు తీసుకోకూడదు అనేది ఉండాలి. కానీ ప్రాణాంతకమైనప్పుడు ఏం చేస్తాం, పరిస్థితులలో తప్పని పరిస్థితుల్లో తీసుకుంటాం. ఏది ఏమైనా ఇప్పుడు ఇతనికి ఇతనిని మట్టుకు ఇతను చట్ట ప్రకారంగా రెండు రకాల నేరాలు చేశాడు. ఒకటి అతన్ని చంపటము, అలాగే ఇంకొకటి అతనికి లైసెన్స్ లేకుండా అప్పు ఇవ్వడము. అప్పిచ్చి ఈ రెండు విషయాలకి గాను ఇతన్ని కఠినంగా శిక్షిస్తే ఇప్పుడు ఒక హెచ్చరిక అవ్వాలి. శిక్ష పడడము అంటే చంపేయడం, కొట్టేయడం, తన్నేయడం అని కాదు, చట్ట పరిధిలోకి తీసుకురావాలి.
మళ్ళీ జరగవు ఇలాంటి.
దీన్ని తీసుకొచ్చి చట్ట ప్రకారం త్వరితగతిన చర్య తీసుకుంటే గనక ఇది ఏమైనా సరే ఈ ఈ కేసులో అతనికి శిక్ష పడాల్సిందే.
అంటే ఇలా ఇచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు,
చాలా మంది ఉంటారు అసలు వాళ్ళని వాళ్ళని చర్యలు తీసుకోవాలి.
వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటే
ఇప్పుడు ఇతని మీద చర్య తీసుకుని ఎవరైనా సరే ఇట్లా లైసెన్స్ లేకోకుండా అప్పు ఇచ్చారు అంటే అతని మీద కేసు పెట్టి నమోదు కావాల్సిందే. వాళ్ళు ఎంత రాజకీయ నాయకులు అవనివ్వండి, లేకపోతే ఇంకోటి అవనివ్వండి ఇంకోటి అవనివ్వండి, వాళ్ళ మట్టుకు అసలు ఉపేక్షించకూడదు. అప్పుడు మాత్రమే వాళ్ళకి భయం వస్తుంది. ఇప్పుడు అంతంత వడ్డీలు తీసుకొని ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అసలు కంటే కూడా వడ్డీ ఎక్కువ కట్టిన వాళ్ళు ఉంటారు. మరి అలాంటప్పుడు అసలు కంటే వడ్డీ ఎక్కువ కట్టినప్పుడు ఇంక వాళ్ళు ఏ ఏమి అంటే వాళ్ళ రక్తం అమ్మి ఇచ్చేయాలా, మరి లేదంటే వీళ్ళు వీళ్ళు అడిగినట్టు మీ ఆవిడని పంపించు, మీ అమ్మాయిని పంపించు అంటే అంటే అంత పరువు తీస్తే తప్పితే వీడు మా డబ్బులు ఇచ్చేస్తాడు ఏమైనా చేసి. కొంతమంది అప్పులు ఇచ్చి ఆస్తులు రాయించుకున్న వాళ్ళు ఉంటారు,
దానికి ఇంటూ త్రీ ఫోర్ టైమ్స్ ఎక్కువైనా
ఆస్తులు రాయించుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే అసలు ఇదే విధానంగా ఆస్తులు సంపాదించే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు మార్వాడీలు ఉంటారు. మార్వాడీలు ఎంత అప్పిస్తున్నారు అంటే ఆ అప్పుకు తగ్గ ఆస్తిని అంటే బంగారం ఇట్లాంటి తాకట్టు పెట్టుకుంటారు కదా. వాళ్ళు నిష్కర్షగా చెప్తారు, ఈ ఈ ఈ ఈ టైం తర్వాత మీరు వస్తే మీకు ఇది వెనక్కి ఇవ్వము అని చెప్తారు.
అవును, ఎస్, డేట్ రాసుకుంటారు, ఈ డేట్ లోపు చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించకపోతే అంటే వాళ్ళు ఒక సంవత్సరం పాటు వడ్డీ కట్టకపోయినా, రెండు సంవత్సరాల పాటు వడ్డీ కట్టకపోయినా కానీ, మనం విడిపించుకోకపోయినా కానీ ఆ బంగారం అమ్ముకుంటే వాళ్ళకి డబ్బులు వచ్చేస్తాయి. వాళ్ళు అంతకు మించి ఐదు పైసలు కూడా తీసుకోరు. వాళ్ళు మాఫియాలాగా రన్ చేస్తారు. ఈ రౌడీలు పెట్టుకొని ఇట్లా ఇట్లా చేస్తూ ఉంటారు. ఏది ఏమైనా అతని ప్రాణం తిరిగి రాదు. ఇప్పుడు అతనికి ఒక కుటుంబం ఉండి ఉంటుంది, భార్య, పిల్లలు, లేదు అనుకుంటే తల్లిదండ్రులు, ఒక ఒక కుటుంబం ఉంటుంది. వాళ్ళందరూ ఇప్పుడు ఏమైపోవాలి చెప్పండి?
పెద్ద దిక్కును కోల్పోయారు కాబట్టి వాళ్ళంతా అంటే ఇంకా సంపాదించుకోవాలన్నా బతకాలన్నా కష్టమే
కష్టమే కదా. అందుకని ఏంటంటే ఈ ఈ కేసును ఛాలెంజ్గా తీసుకుని పోలీసులు త్వరితగతిన విచారించి అతని మీద చర్యలు తీసుకుంటే తీసుకుని అతనికి శిక్ష పడేటట్లు చేస్తే గనక, పైగా ఈ కుటుంబానికి అతని దగ్గర నుంచి ఇప్పుడు మనకి హ్యూమన్ లైఫ్ వాల్యూ అని ఒకటి ఉంటుంది. ఇది ఈ హ్యూమన్ లైఫ్ వాల్యూ అనేదాన్ని మన దేశంలో పెద్దగా లెక్క లెక్క కట్టరు, కానీ అమెరికా, లండన్ లాంటి దేశాల్లో హ్యూమన్ లైఫ్ వాల్యూ ఉంటుంది. ఈ హ్యూమన్ లైఫ్ వాల్యూని బట్టి అంటే ఒక మనిషి ఈ మనిషి జీవితకాలం అరవై అరవై ఏళ్ల పాటు డబ్బు సంపాదిస్తాడు అనుకోండి, అతని కెపాసిటీ ఇప్పుడు ఈ సంవత్సరం ఎంత సంపాదించాడు అంటే ఇంకో ముప్పై సంవత్సరాల పాటు ఇదే విధంగా సంపాదిస్తే ఎంత సంపాదించవచ్చు ఇతను అనేది క్యాలిక్యులేట్ చేసి దాన్నే హ్యూమన్ లైఫ్ వాల్యూ అంటారు. ఆ హ్యూమన్ లైఫ్ వాల్యూ ప్రకారం ఎవరైతే నిందితుడు ఉన్నాడో అతని దగ్గర నుంచి ఆ కుటుంబానికి డబ్బులు ఇప్పించాలి ఇప్పించాలి ఇప్పిస్తేనే ఇంకొకళ్ళకి భయం ఉంటుంది.
ఎస్ మేడం.
ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటారు, మాకు డబ్బులు ఉన్నాయి కదా, మా మాకు లాయర్లు తెలుసు కదా, మేము లాయర్ల ద్వారా మేము చూసుకుంటాము, బెయిల్ తెచ్చుకుంటాము, మేము యథావిధిగా స్వేచ్ఛగా తిరుగుతాము, ఈ కేసు వచ్చినప్పుడు సంగతి కదా చూసుకుంటాము అనుకుంటారు. అలా అనుకుంటే నిజమే కదా, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు చలామణి అయిపోతారు. కానీ ఈ నష్టపోయిన కుటుంబం ఏమైపోవాలి? అందుకని ఖచ్చితంగా ఇలాంటి ఒక క్యాలిక్యులేషన్ తోటి ఆ కుటుంబానికి న్యాయం చెయ్యాలి. అది కూడా ప్రభుత్వం దగ్గర నుంచి నష్టపరిహారాలు ఇవ్వండి ఇవ్వండి అని మాట్లాడి గగ్గోలు పెట్టడం కన్నా ఏ నింది ఎవరైతే చేశారో అతని దగ్గర నుంచి ఇప్పించాలి ఆ కుటుంబానికి. అప్పుడు మాత్రమే న్యాయం జరుగుతుంది. ఇంకొకరు భయపడతారు. ఏ డబ్బుకు ఆశపడైతే నేను ఇంత దారుణం చేశానో ఆ డబ్బే నా దగ్గర లేకుండా పోతుంది కదా అనే ఒక భయం అయితే మటుకు వాళ్ళకి రావాలి,
మేడం మొత్తానికి ఇలాంటి కేసులో తొందరగా విచారణ జరిగి శిక్షలు పడితే నెక్స్ట్ ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగ ఎస్ మేడం, నిజంగా అలా జరగాలని కోరుకుందాం.
జరగకుండా ఉంటాయి.
Thank you madam.
Thank you.